పెద్దపల్లి పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పేరు ప్రకటించడం పట్ల రామగుండం మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చంద్ర ఆదేశాల మేరకు సోమవారం గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ కొప్పుల ఈశ్వర్ని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన మాజీ సీఎం బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కి కృతజ్ఞతలు తెలిపారు. ఈశ్వర్ ప్రకటనతో పెద్దపల్లి పార్లమెంటులో విజయం దిశగా కార్యకర్తలంతా కలిసికట్టుగా పనిచేస్తామని తెలిపారు.
చాలా శుభదినం. ఎందుకంటే భారత రాష్ట్ర సమితి పక్షాన పోటీ చేయడానికి పార్లమెంటు అభ్యర్థిగా ఒక కార్మికుని బిడ్డ, స్వయంగా కార్మికుడు, కార్మికుల కష్టసుఖాలు తెలిసి అనేకమైనటువంటి కార్మిక ఉద్యమాలలో ముందుండి ఎవరికైనా కార్మికులకు కష్టం వస్తే తన కష్టంగా భావించి వారికి సహాయం అందించినటువంటి గొప్ప వ్యక్తి కొప్పుల ఈశ్వర్ గారికి భారత రాష్ట్ర సమితి టికెట్ ఇవ్వడం అనేది ఒక కార్మికుని గౌరవించి టికెట్ ఇచ్చినట్టుగా మేము భావిస్తున్నాం. కార్మికులు ఈ విషయాన్ని గుర్తించి మరి కొప్పుల ఈశ్వర్ గారి విజయానికి, అట్లాగే ప్రజలందరూ కూడా, ముఖ్యంగా భారత రాష్ట్ర సమితికి చెందినటువంటి కార్యకర్తలందరూ కూడా వారి విజయానికి కృషి చేస్తారని మనకు ఆ పూర్తిగా నమ్మకం ఉన్నది. ఈశ్వర్ గారు తప్పకుండా గెలుస్తారు. ఇది శుభ పరిణామం.
ఈరోజు పెద్దలు బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారు మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి మాజీ మంత్రివర్యులు మనందరి ఆత్మీయ సోదరుడు కొప్పుల ఈశ్వర్ అన్నకు ఈ యొక్క అవకాశం ఇవ్వడాన్ని రామగుండం పారిశ్రామిక ప్రజలందరూ కూడా ఈ ఆనందోత్సవాలను ఈరోజు గోదావరిఖని చౌరస్తాలో నిర్వహించుకోవడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పిటి స్వామి, కార్పొరేటర్ పెంట రాజేష్, నూతి తిరుపతి, పిల్లి రమేష్, అచ్చవేణు, చల్లగురుగుల మొగిలి, తోకల రమేష్, ఇంజపురి నవీన్, దాసరి ఎల్లయ్య, నూనె శరత్ కుమార్, మాసల్ర తిమోతి, సట్టు శ్రీనివాస్, చింటూ, కాగితం శ్రీనివాస్, బొల్లం రాయలింగు, పాలమడుగు కనకరాజు, గుర్రం పద్మ తదితరులు పాల్గొన్నారు.